సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యం చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే, వాక్యం చదవకపోతే, ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపైనా ప్రభు సన్నిధిలో గడిపి మీ దినచర్యలోకి వెళ్ళాలని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాను. నిన్నటి ఆదివారం ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ నుండి 4 చక్కటి వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు అందించారు. ఫస్ట్ సెషన్లో నేటి నీ అడుగులే రేపటి నీ పిల్లల భవిష్యత్తును శాసిస్తుందని, సెకండ్ సర్వీస్లో అపవాదికి ఆహ్వాన పత్రిక ఏదో తెలుసా, థర్డ్ సర్వీస్లో నీ ఘనతను గౌరవాన్ని దిగజార్చేది నీ చిన్న చిన్న బలహీనతలేని, ఉప్పల్ ఈవినింగ్ సర్వీస్లో నిన్ను ఒట్టి చేతులతో పంపక నింపి పంపే దేవుడని చక్కటి వర్తమానాలు పరిశుద్ధాత్ముడు అందించారు. వినకపోతే తప్పకుండా వినండి. ఈ వారం సమయం దొరికినప్పుడల్లా వర్తమానాలు విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పుతున్న ఓ దివ్యమైన సందేశం. రండి, వాక్యాన్ని ధ్యానించుదాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమునున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమునున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీలలో నుండి లేచును. చదవబడిన ఈ లేఖన భాగంలో ప్రస్తుతం ఉన్నట్టు కాదు, సమీపాన ఉన్నట్టు కాదు, దూరాన ఉన్న సంగతులు నేను చూస్తూ ఉన్నాను. దూరాన ఉన్న సంగతులు చూస్తూ ఉంటే యాకోబులో నుండి ఉదయ నక్షత్రం, ఇశ్రాయేలీలలో నుండి రాజదండం లేవబోతుంది. అది భవిష్యత్తులో జరగబోతున్న కార్యం. భవిష్యత్తులో అంత గొప్ప కార్యం జరగబోతుంది నిజమే, కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే నిరాశ, నిస్పృహత, సమీపాన ఉన్న స్థితిగతులు చూసిన కృంగుబాటు. ఇప్పటి పరిస్థితులు బాగాలేదు, కానీ సమీపాన ఉన్న పరిస్థితులు కూడా అంతేం బాగాలేదు. కానీ భవిష్యత్తు మాత్రం బంగారు భవిష్యత్తు దాచిపెట్టబడింది అని బిలాము ఈ స్థలంలో ఒక అద్భుతమైన ప్రవచనం చెప్తాడు. అప్పటి ఇశ్రాయేలు పరిస్థితులు, ఇశ్రాయేలీల పరిస్థితులు ఏం బాగాల, దానికి సమీపాన ఉన్న పరిస్థితులు కూడా అంత పెద్ద ఆశాజనకంగా లేవు. ఏవిందో భవిష్యత్తును చూస్తే ఇశ్రాయేలీల నుండి రాజదండం లేస్తుందని, ఆ రాజదండం ప్రపంచాన్ని ఏలే ఏలికగా మారబోతుందని రారాజైన యేసయ్యను గూర్చి బిలాము ప్రవచిస్తూ ఉంటాడు. దైవజనమా, ఈ ఉదయకాలం నీతో పంచుకోమని కూడా ప్రభు నన్ను పురికొల్పుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడు నీవున్న పరిస్థితి దుఃఖకరంగా ఉంది కదా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న స్థితిగతులు గుండెలు పిండే అంత బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి కదా. ఇటు పిల్లల్ని చూసినా, ఇటు నీ ఆరోగ్య పరిస్థితి చూసినా, అటు నీ భర్తను గూర్చిన వార్తలు నువ్వు వింటున్నా, ఇటు కుమార్తె వివాహాన్ని గూర్చి ఆలోచించిన, చితికిపోయిన నీ ఆర్థిక పరిస్థితి, ప్రతిదీ దుఃఖకరంగానే ఈరోజు నీకు కనపడుతుంది కదా. సరే, ప్రస్తుతం దుఃఖకరంగా ఉన్నా సమీపాన ఉన్న దినాల్లోనైనా నేను గట్టెక్కగలను అని నిన్ను నీవు సముదాయించుకోవటానికి నిరీక్షణ లేని దినాలు నీకు సమీపంగా ఉన్నాయి కదా. ప్రస్తుతం ఉన్న దుఃఖాన్ని, నిరీక్షణ లేని సమీపంగా ఉన్న దినాలను చూసి నా బ్రతికింతేలే, ఇక ఎంత ప్రార్థన చేసినా ఇంతేలే, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత నిరీక్షణ ఉంచినా నా బ్రతుకు ఇలాగే కడతేరుతుందిలే, ఈ బ్రతుకు నేను బ్రతికే కంటే నేను చస్తే బాగుండు అని ఎప్పటి పరిస్థితులను చూసి కుమిలిపోతూ ఏడుస్తున్నావు కదూ చెల్లి, నా తమ్ముడా, ప్రస్తుతం ఉన్న దినాలు చూడకయ్యా, సమీపాన ఉన్న దినాలను చూసి సతమతమైపోకయ్యా. భవిష్యత్తులో రాగల కాలాల్లో దేవుడు నీ కొరకు ఏం దాచిపెట్టాడో భవిష్యత్తును చూడగలిగితే పరవశించి గంతులు వేసే దినాలు నీ కొరకు దేవుడు దాచిపెట్టాడు. నిజమే, ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్న పరిస్థితి దుఃఖమే, సమస్త విషయాల్లో దుఃఖమే. సమీపంగా ఉన్న దినాలు కూడా నిరాశతో కూడుకున్న దినాలు. ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తును చూడు. యోసేపు ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. ప్రస్తుతం సమస్తం దుఃఖమే, చెరసాల్లో వేయబడ్డాడు. సమీపాన ఉన్న దినాలు కూడా వేదన భరితమే. అయితే యోసేపు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా సైతాన్ గాడు వచ్చి అంటాడు, ఏమయ్యా యోసేపు, ఎందుకయ్యా నువ్వు బ్రతుకున్నావు, ఇంకా చావు, ఎవరి కోసం నువ్వు బ్రతకాలి? అయినా ఈ ఐగుప్తు దేశంలో నీకెవరున్నారు చెప్పు. అమ్మ ఎప్పుడూ చనిపోయింది, నాన్న ఉన్నా కానీ ఆయన దగ్గరికి నువ్వు రాలేవు, నీవు ఆయన దగ్గరికి వెళ్ళలేవు. అసలు మీ నాన్న బ్రతుకున్నాడో లేడో తెలియదు. దేశం కాని దేశంలో చెరసాల్లో పడి ఈ బాధలు అనుభవించడం అవసరమా, చావు అని ప్రస్తుత పరిస్థితులు దుఃఖకరంగా సమీపంగా ఉన్న దినాలు నిరీక్షణ లేని స్థితిలో ఉండటాన్ని బట్టి యోసేపు చావును కోరుకాల, భవిష్యత్తు మీద దృష్టి ఉంచాడు. ఆమేన్. ఏ దేశంలో చెరసాల పాలయ్యాడో చెరలో నుండి విడిపించబడి సింహాసనం మీద యోసేపును కూర్చుండబెట్టాడు. రూతమ్మ తల్లి దినాలు ప్రస్తుతం దుఃఖమే. సమీపాన ఉన్న దినాలు కూడా బోయాజు పొలంలో పరిగేరుకునే పరదేశి. ప్రస్తుతం చూసినా సమీప దినాలు చూసినా దుఃఖం, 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 దుఃఖం. అయితే విచిత్రం ఏంటో తెలుసా? ప్రస్తుతం వాళ్ళు చూడలేదు, సమీపాన ఉన్న దినాలు చూడకుండా భవిష్యత్తులో దేవుడు వారికి భవిష్యత్తులో వారి పట్ల దేవుడు చేయబోతున్న కార్యాలను వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ మురిసిపోతూ గంతులు వేస్తున్నారు. తమ్ముడా చెల్లి, ఈరోజు ప్రస్తుతం అన్ని వేదనాభరితంగా ఉన్న ఓ 20 సంవత్సరాల తర్వాత నీ కుటుంబం ఎలా ఉండబోతుందో ఒక్కసారి విశ్వాస నేత్రాలతో చూడు. వీడు నా కడుపుని ఎందుకు పుట్టాడా? ఇది నా కడుపుని ఎందుకు పుట్టిందా? పిల్లలు ఈరోజు నీ దుఃఖానికి కారణమయ్యారు కాదు, ప్రస్తుతం నీ కన్నీళ్లకు వాళ్ళు కారణమయ్యారు కాదు. చూడు, ఓ 20 సంవత్సరాల తర్వాత, ఓ 15 సంవత్సరాల తర్వాత ఏ పిల్లలను గూర్చి ఏడ్చావో, ఏ పిల్లలను గూర్చి ప్రలాపించావో, అదే పిల్లలను బట్టి పరవశించే దినాలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఏ పిల్లలను బట్టి తలదించుకున్నావో, ఏ పిల్లలను బట్టి అవమానపడ్డావో, ఏ పిల్లలు నీ నిందకు కారణమయ్యారో, కొన్ని సంవత్సరాలు ఓపిక పట్టు, అదే పిల్లలను బట్టి రెండింతల ఘనత దేవుడు నీకు నీ పిల్లలకైనా అనుగ్రహించబోతు. రెక్కాడిన డొక్కాడని పేద పరిస్థితి ఈరోజు. పిల్లలకు పట్టెడన్నం కడుపు నిండా పెట్టుకోలేని దినాల, ఓ మంచి బట్ట కూడా నీ పిల్లలకు కొనిపెట్టలేని పేద స్థితి. నీ పేద స్థితిని చూసి ఛ, పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టుకోలేని, వారు కోరుకున్న తిండి కూడా తినిపించలేని దౌర్భాగ్యపు పరిస్థితి. ఓ మంచి బట్ట కూడా వారికి నేను కొనిపెట్టలేకపోతున్నాను. ఇలాంటి పేద తల్లి కడుపున ఆ పిల్లలు ఎందుకు పుట్టారా? ఇలాంటి పేద తండ్రి కడుపున ఆ పిల్లలు ఎందుకు పుట్టారా అని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నీవు అనుభవిస్తున్న అప్పుల సమస్యను బట్టి, ఉద్యోగంలో చితికిపోయిన పరిస్థితిని బట్టి, ఆర్థికంగా నష్టపోయిన పరిస్థితిని బట్టి తమ్ముడు కుమిలి కుమిలి ఏడుస్తున్నావు కదూ. నీ రోదన అరణ్య రోదనగా మిగిలిపోయింది కదూ. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దిక్కులు పెక్కటిల్లేలాగా తల్లడిల్లిపోతూ ఏడుస్తున్నావు కదూ. ప్రస్తుతం దుఃఖకరంగానే ఉంది. సమీపాన ఉన్న దినాలు కూడా వేదనాభరితంగా ఉన్నాయి. ప్రస్తుతం దుఃఖకరంగా ఉన్న ప్రపంచాన్ని ఏలే ఏలికలు నీ ఇంటిలో నుంచి పుట్టుకు రాబోతున్నారని విశ్వసించు. భవిష్యత్తును చూడు. నేను మీలాంటి వాడినే కదా. నిరాశ, నిస్పృహత, ధైర్యం, కృంగుబాటుతనం, ప్రోత్సాహం ఇవన్నీ సమ్మిళిత సంభారంగా మా జీవితాల్లో కూడా పలుమార్లు చోటు చేసుకున్నాయి. నేను 2002లో సేవకు వచ్చిన తర్వాత ఈ ప్రాంతాల్లో సేవ ప్రారంభించిన తర్వాత 2 సంవత్సరాల పాటు నేను సేవ చేద్దామా, మరలా తిరిగి డ్యూటీకి వెళ్ళిపోదామా, మీమాంసలో నలిగిపోతూ వచ్చాను. తినటానికి పట్టెడు అన్నం సరైన సమయానికి దొరక్క, ఇంటి అద్దె కట్టుకోలేక, శుభ్రమైన బట్ట ధరించలేక తల్లడిల్లిపోయిన దినాలు. కళ్ళ ముందు చూస్తే ఆత్మల పంట కనపట్ల, అంతా శూన్యం, సమస్తం కోల్పోయినట్లుగా అప్పటి దినాలు కనబడుతూ ఉండే. చాలాసార్లు సైతాన్ గాడు వచ్చి, ఎరా ఏదో ఇరగదీద్దామని సేవకొచ్చావు, ఇంత ఉన్నతమైన చదువు చదువుకొని పలానా కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తా, సేవా సేవ అని ఏదో ఎలకబెడదామని వచ్చావు, ఏంటి నువ్వు సాధించింది? పట్టెడన్నం నీ కడుపు నిండా దొరకట్లే, అమ్మాసిపోయిన బట్టలు చూడు, ఇంటద్దె కూడా కట్టుకోలేక బిక్కు బిక్కుమంటూ అల్లాడిపోతున్నావురా. ఆత్మల పంట నీ దగ్గర లేదు, ఇంతే, నువ్వు సేవ చేయలేవు, వేస్ట్. నువ్వు ఉద్యోగానికైనా తిరిగి వెళ్ళు సేవ వదిలిపెట్టి, లేదా ఆత్మహత్య చేసుకొని చచ్చిపో. సైతాను చాలాసార్లు నన్ను భయపెట్టేవాడు. గుండెల్లో కొన్నిసార్లు గుబులు భయం అనిపించేవి. వాడి ప్రేరేపణకు లోబడి సడన్గా రెప్పపాటు కాలంలో ఎక్కడ ఆ బలహీనపరిచే ఆత్మ ప్రలోభానికి గురై ఎక్కడ ఉరేసుకొని తల్లడిల్లిపోతూ ఉండేవాడు. ఆ రోజుల్లో అప్పటి దినాలు దుఃఖమే. సమీపాన ఉన్న దినాలను చూసిన నిరాశ, నిస్పృహ. అయితే దైవజనమా, ఇది 2024 కదా. 2002లో 2024 నేను చూడలా. నాకు ముందే దర్శనం వచ్చింది, నేను చూశాను, ఆ మాట నేను అనలేను. అయితే దైవజనమా, దేవుడు తన కృపతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుడు తప్పించడాన్ని బట్టి 20 సంవత్సరాల తర్వాత దిక్కు మొక్కు లేని మా బ్రతుకులు లక్షల కొలది ప్రజలకు దిక్కుగా, దిక్సూచిగా దేవుడు తన కృపను బట్టి మార్చాడు.
లక్షల మందికి దేవుని వాక్యాన్ని పంచిపెట్టే కృపించాడు. అనేక దేశాల్లో తెలుగువారు మన పరిచర్య ద్వారా అందించబడుతున్న వాక్యాలు విని మేము దీవించబడుతున్నామని వాళ్ళు తెలియచేస్తూ ఉంటే, దేవా, ఆ రోజుల్లో ఈ భవిష్యత్తును చూడలేకపోయానయ్యా, ఈ భవిష్యత్తునే కనుక నేను చూడగలిగితే కృంగిపోకుండా ఎంత ధైర్యంగా ఉండగలిగేవాడినో కదయ్యా అనిపిస్తుంది. ఈరోజు చాలామంది సాక్ష్యం చెప్తూ ఉంటారు. అమెరికా నుండి, న్యూజిలాండ్ నుండి, ఆస్ట్రేలియా నుండి, ఇంగ్లాండ్ నుండి, అరబ్ కంట్రీస్ నుండి, ఇట్లా చైనా దేశం నుండి, ఇలా నంబర్ ఆఫ్ కంట్రీస్. నేను ఆయా చోట్ల సువార్త కూటాలకు వెళ్ళేటప్పుడు గ్రామాల్లో సేవ చేసే చాలామంది సేవకులు వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్పే మాట ఏంటో తెలుసా? అన్నయ్య, ప్రతిరోజు ఉదయకాలపు వర్తమానాలు మా గ్రామాల్లో మా చర్చిస్ మీద, మా గ్రామాల్లో మా చర్చిస్ మీద లౌడ్ స్పీకర్స్తో మా గ్రామమంతటికి మీ వాక్యం వినిపిస్తున్నామన్న, మా గ్రామ ప్రజలంతా మీ వాక్యం వింటున్నారన్న, వాక్యం విని అన్యులు కూడా చాలామంది మారుతున్నారన్న, మా సంఘాలు కట్టబడుతున్నాయన్న, మా విశ్వాసులు క్రమపరచబడుతున్నారన్న, అన్నా అరుణోదయపు వర్తమానాల కొరకు మేము ఎదురు చూస్తున్నాం మా చర్చెస్ మీద. ఆ మాటలు వింటున్నప్పుడు దైవజనమా, 2002, 3, 4 సేవ చేద్దామా, తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా, నలిగిపోయిన దినాలు. కారణం, అప్పటి పరిస్థితులను చూసే కానీ సమీపాన ఉన్న స్థితిగతులను చూశాను, కృంగిపోయే కానీ అదే దూరాన ఉన్న పరిస్థితులు చూస్తే ఎంత హృదయం ఉప్పొంగేదో. తమ్ముడా, చెల్లి, కృంగిపోకు. ఓ 20 సంవత్సరాలు, ఓ 10 సంవత్సరాల తర్వాత నీ కూతుర్ని దేవుడు ఎంత ఘనంగా ఆశీర్వదించబోతున్నాడో విశ్వాస నేత్రాలతో చూడు. చాచే నీ చేతిని ఓ 5 సంవత్సరాల తర్వాత ఇచ్చే చేయిగా దేవుడు మార్చబోతున్నాడు. బ్రతుకంతా ఇంతే అని అనుకోకు, బ్రతుకంతా బానిస బ్రతుకే అని అనుకోకు. ఇక్కడ ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు, దిక్కుమొక్కు లేని వాళ్ళు. ఇశ్రాయేలీలారా, ఈరోజు మీరు దిక్కుమొక్కు లేని వారేమో కానీ యాకోబులో నుండి ఉదయ నక్షత్రం ఉదయిస్తుంది. రాజదండం ఇశ్రాయేలీ నుంచి లేదు, ప్రపంచాన్ని ఏలే రాజు ఇశ్రాయేల్లో నుంచి రాబోతున్నాడు. తల్లి, నీ గర్భాన్ని కూడా దేవుడు ధన్యం చేసి శ్రమలను బట్టి చావాలనుకోకుండా నిరీక్షణతో ప్రభు వైపు చూడు. నీ గర్భాన్ని కూడా దేవుడు ధన్యం చేసి ప్రపంచాన్ని తలకిందులు చేసే ప్రవక్తలను నీ గర్భంలో నుంచి దేవుడు పుట్టిస్తాడేమో. ఏలికలను నీ ఇంటిలో నుంచే దేవుడు లేవనెత్తుతాడేమో. ప్రస్తుత కాలపు కష్టాన్ని చూసి కదిలిపోకు. సమీపాన ఉన్న నిరాశ నిస్పృహతలను చూసి అధైర్యపడి చావాలని కోరుకోకు. భవిష్యత్తులో ఆయన నీ పట్ల జరగబోయే విక్రమ శూర శౌర్య కార్యాలను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకొని ప్రస్తుతాన్ని చూడకుండా భవిష్యత్తును చూస్తే పరవశించే దినాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మన లైవ్ చూసే కొన్ని లక్షల కుటుంబాల్లో ఓ కుటుంబ సాక్ష్యం చెప్తారు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, మంచి దైవభక్తి కలిగిన వారు, మంచి ప్రార్థనా పరులు. ఒక అమ్మాయి బ్యాంక్ మేనేజర్, దేవుని చేత బహుగా దీవించబడింది. ఆ బిడ్డ ఉద్యోగాలు చేసుకుంటూ ట్రాన్స్ఫర్లు అయ్యి ఆ ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతాల నుండి కూడా కొన్ని వేల రూపాయలు కానుక మన పరిచర్యకి పంపిస్తుంది ఆ బిడ్డ. తతిమా ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ముగ్గురికి వివాహమై బహుగా దీవించబడ్డారు. తండ్రి లాంటి మనసు కలిగిన భర్తలను దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఓ సందర్భంలో నేను వాళ్ళ దగ్గర ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు బహు సంతోషంగా వాళ్ళ అమ్మ భక్తి జీవితం, వాళ్ళ అమ్మ ప్రార్థన జీవితం సంతోషంగా చెప్తూ ఒక సమయానికి వచ్చేసరికి ఏడవటం ప్రారంభించారు. ఎందుకమ్మా ఏడుస్తున్నారు, చనిపోయిన అమ్మ గుర్తొచ్చిందా అంటే వాళ్ళు దుఃఖంతో అన్నారు, అమ్మ చనిపోలేదన్న, ఆత్మహత్య చేసుకుంది. అమ్మ ఆత్మహత్య చేసుకోవటం ఏంటి, మేము చిన్నతనంలో తండ్రిని కోల్పోయాం కదన్నా, మా ముగ్గురు పిల్లలను పెంచే విషయంలో అమ్మకు ఏ బాధ వచ్చిందో, ఏ కష్టం కలిగిందో మాకంత తెలియదన్న చిన్నపిల్లలు, ఈ పిల్లలను పెంచడం నా వల్ల కాదని మా అమ్మ ఊరేసుకొని చనిపోయిందన్న. మేము ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నామో తెలుసా? మా అమ్మే గనక కొన్ని సంవత్సరాలు ఓపిక బట్టి ఉంటే, ప్రస్తుతం ఉన్న దుఃఖాన్ని బట్టి కలవరపడిపోకుండా, సమీపాన ఉన్న నిరీక్షణ లేని దినాలను బట్టి అధైర్యపడిపోకుండా అమ్మ కొంతకాలం కొంతకాలం ఓర్చుకుంటే ఈరోజు మా ఆశీర్వాదాన్ని కళ్ళతో చూసి అమ్మ ఎంత మురిసిపోయేదో కదా.
అమ్మ తనకున్న కష్టాన్ని బట్టి ఓ చిన్న తొందరపాటు నిర్ణయం తీసుకుందన్న. అమ్మే కనుక ఈరోజు బ్రతుకుంటే మా ఆశీర్వాదాన్ని చూసి, నా దేవుడు నా ప్రార్థన మర్చిపోలేదు, విధవరాలి పిల్లల పక్షాన దేవుడు ఉన్నాడు, వెధవరాలి పక్షాన వేద్యమాడే దేవుడని నా తల్లి గంతులు వేసేదన్నా. ఈ ఆశీర్వాదాన్ని చూడకుండా అమ్మ ప్రభు దగ్గరికి ఆత్మహత్య చేసుకుందన్నా. ప్రస్తుతం ఉన్న కష్టాన్ని చూసి కదిలిపోయింది. తమ్ముడా, చెల్లి, నీతో కూడా దేవుడు ఇదే మాట అంటున్నాడు, కదిలిపోకు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూసి కదిలిపోకు. సమీపాన నిరాశ నిస్పృహతలతో కూడుకున్న జీవితాన్ని చూసి కదిలిపోకు. భవిష్యత్తును చూడు. రాజదండం నీ ఇంటిలో నుంచి లేవబోతుంది. ఉదయ నక్షత్రం నీ ఇంటిలో నుంచి ప్రత్యక్షం కాబోతుంది. బహుశ్రేష్టకరమైన భవిష్యత్తును రాగల కాలాల్లో నీకు, నీ పిల్లలకు, నీ ఇంటికి, నీ సేవకు, నీ కుటుంబానికి నా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. అందుకనే అపోస్తుడైన పౌలు గారు కొరింథీ పత్రికలో 2వ కొరింథీలో ఓ చక్కటి మాట అంటాడు. మేము దృశ్యమైన వాటిని చూడం, అదృశ్యమైన వాటిని చూస్తాం. ప్రస్తుతం నీకు దృశ్యమయ్యేది నీ కష్టాలే, నీ కన్నీళ్ళే, అవమానాలే. దృశ్యమైన వాటిని చూడకు, అదృశ్యమైన భవిష్యత్తును చూడు అంటాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం. నిదానించి చూసినప్పుడు ఇప్పుడు మాకున్న ఈ చులకని శ్రమ అంతకంతకు మహిమాభారాన్ని కలుగు చేయుచున్నది. విన్నారా? ప్రస్తుతం ఉన్న కష్టాన్ని చూడకు, రాబోయే దినాల్లో దేవుడు నీ కొరకు దాచిపెట్టిన మహిమాయుక్తమైన జీవితాన్ని దర్శన రీతిగా చూడు. భవిష్యత్తును చూస్తే నువ్వు ఉన్న చోటే పరవశించి గంతులు వేసేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. తమ్ముడు, చెల్లి, 10 సంవత్సరాల తర్వాత నీ దేవుడు నిన్ను ఎట్లా ఆశీర్వదించబోతున్నాడో ఒక్కసారి అట్లా కూర్చొని ప్రార్థనలో కనిపెట్టు. ఇప్పుడే నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగేటట్లుగా నా దేవుడు దర్శన రీతిగా నీ భవిష్యత్తును బయలుపరుస్తాడు. చూడకు చూడకు, ప్రస్తుతాన్ని చూడకు, చూడు చూడు భవిష్యత్తును చూడు. పరవశించే దినాలు దేవుడు నీకు ఇచ్చునుగాక. ప్రార్థన చేస్తాను. మీలో ఎవరైనా ప్రస్తుతాన్ని చూసి దుఃఖంతో ఏడుస్తూ ఉంటే ఒక చిన్న ప్రార్థన. తండ్రి, మా బ్రతుకులో ప్రస్తుతం మా కళ్ళ ముందున్న కష్టాన్ని, దుఃఖాన్ని, శ్రమను, బాధను చూస్తూ మేము కృంగిపోకూడదయ్యా.
దూరాన భవిష్యత్తులో మీరు మా కొరకు దాచిపెట్టిన ఆ శ్రేష్టమైన భవిష్యత్తును చూస్తూ పరవశించి మేము ముందుకు సాగిపోవునట్లుగా మా ఒక్కొక్కరిని బలపరచండి. నా చేతులెత్తి ఈ ఉదయకాల సమయం ముందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవిస్తున్నాను. ప్రతి కన్నీరు తొడవబడునుగాక, ప్రతి దుఃఖం కొట్టివేయబడునుగాక, ప్రతి అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక. భవిష్యత్తు పరవశించే దినాలు నీ బిడ్డలకి ఇచ్చుదురుగాక. నా చేతులెత్తి దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక.